Hi friends, welcome to JCR wonders. తొలకరి వర్షాలు పడ్డప్పుడు వజ్రాలపై ఉన్న మట్టి ఎలా తొలగిపోతుందో, అవి ఎలా బయటపడతాయో ఈ వీడియోలో స్పష్టంగా వివరించడం జరిగింది. మిస్ అవ్వకుండా తప్పక చూడండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ వీడియోకి లైక్ చేయండి. Thank you so much.
ఆ వర్షం ఎప్పుడు వస్తుంది?
ఇప్పట్లో రాదయ్యా.
యా, ఎందుకని?
చూపుడు వేలు పట్టుకుంటే అంతేనయ్యా, రాదు.
సరిగా చెప్పా.
రాగల 48 గంటల్లో రాష్ట్రం పొడిగా ఉంటుంది. నిర్భయంగా బట్టలు ఆరేసుకోవచ్చు. ఒడియాలు కూడా ఎండబెట్టుకోవచ్చు.
వెతకాలి, వెతుకు వెతుకు, వెతికితే దొరకందంటూ ఏదీ లేదు.